Name is Y Amrutha. I'm studying ninth standard. చిన్నపిల్లలని ఎంతవరకు వీలైతే అంతవరకు చదివించండి. వారికి 18 ఏళ్ళు వచ్చేంత వరకు వారికి పెళ్లి చేయొద్దు. వారిని సంతోషంగా ఉంచండి. వారిని ఎప్పుడు బాధ పెట్టద్దు. వారి అవసరాలను బట్టి వాళ్ళకు అవసరాలు తీర్చండి. వారిని సంతోషంగా ఉంచండి. మమ్మల్ని సంతోషంగా ఉంచండి. మమ్మల్ని ఎప్పుడు బాధ పెట్టద్దు. మేమే రేపటి పౌరులము. బాల్య వివాహాలు ఎప్పటికీ చేయొద్దు. బాల్య వివాహాలు చేసినందుకు చాలా మంది పిల్లలు చాలా కష్టాలు పడుతున్నారు. కనుక బాల్య వివాహాలు చేయకుండా వారికి 18 ఏళ్ళు వచ్చేంత వరకు ఉండి, వాళ్ళ 18 ఏళ్ళ తర్వాత నిండేంత వరకు ఉండి వారిని సంతోషంగా వారికి నచ్చినవి చేయండి.
మాకు నచ్చింది.
1098 నెంబర్కి ఫోన్ చేసి కంప్లైంట్ చేసుకోండి.